జూనియర్ ఎన్టీఆర్కు షేర్ సినిమా ఆడియో ఫంక్షన్లో కోపం వచ్చిందా? అభిమానులపై జూనియర్ అసహనాన్ని ప్రదర్శించాడా? ప్రదర్శిస్తే అలా ఎందుకు చేశాడు? Kalyan Ram నందమూరి ఫ్యామిలీ గురించి ఎందుకు వివరణ ఇచ్చుకోవాల్సి వచ్చింది? అభిమానులకు నందమూరి వారసులంతా ఒక్కటే అని ఎందుకు చెప్పుకోవాల్సి వచ్చింది? అభిమానులు నందమూరి కుటుంబ హీరోల ఫంక్షన్లో ఆహా బాలయ్య ఓహో బాలయ్య అనడం తప్ప బాలయ్య ఆశీస్సులు జూనియర్ ఎన్టీఆర్కు లేవా? నందమూరి అభిమానులందరూ మొదటిగా అభిమానించేది బాలకృష్ణనేనా? బాబాయ్తో సరితూగే సత్తా జూనియర్కు వచ్చిందా? బాలయ్యతో దూరంగా ఉండడం జూనియర్కు మంచిదేనా? జూనియర్ ఎంత మంచి నటుడైనా నందమూరి అభిమానుల ఆశీస్సులు లేకపోతే రాణించగలడా? ఇన్ని ప్రశ్నలు ఉదయించడానికి కారణం షేర్ ఆడియో ఫంక్షన్లో నందమూరి అభిమానులు చేసిన హడావుడే. జూనియర్ ఎన్టీఆర్ పాల్గొన్న ఈ ఆడియో ఫంక్షన్ మొదటి నుంచి చివరి వరకు బాలయ్య జిందాబాద్ అనే నినాదాలతో అభిమానులు ఆడిటోరియంని మారుమ్రోగించారు. ఇది జూనియర్కి కొంత అసహనం కలిగించింది. ఈ ఫంక్షన్ చూసిన నిజమైన నందమూరి అభిమానులకు కొంత బాధ అనిపించింది. ఆంధ్రుల అన్న నందమూరి తారక రామారావు గారి చరిష్మా బాలయ్యకు సొంతం అనే దాంట్లో ఎవరికీ సందేహం లేదు. బాబాయ్ ప్రక్కన నడుస్తూ తాతయ్య పార్టీలో ఓ కార్యకర్తగా పనిచేస్తే తప్ప నందమూరి అభిమానుల పూర్తి సహకారం జూనియర్కి లభించేలా కనిపించడం లేదు. తప్పు ఎక్కడ జరుగుతుందో జూనియర్ ఒక్కసారి ఆలోచించాలి. జూనియర్ వయసుకు మించిన పరిజ్ఞానంతో కాకుండా వయస్సుతో పాటు పరిజ్ఞానాన్ని పెంచుకోవాలని నందమూరి అభిమానులంతా కోరుకుంటున్నారు. జూనియర్ ఆ విధంగా ఆలోచిస్తాడని నందమూరి అభిమానులు ఆశిస్తున్నారు. చూద్దాం జూనియర్ ఏం చేస్తాడో.